S R seven T V news కి స్వాగతం. నా పేరు స్వాతి. తాలిపేరు ప్రాజెక్టుకు పెరుగుతున్న భారీ వరద నీరు లక్ష క్యూసెక్కులు దాటి ప్రవహిస్తున్న నీటి విడుదల. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలంలోని తాలిపేరు ప్రాజెక్టుకు ఎగువన ఛత్తీస్గఢ్ దండకారణ్యంలో కురుస్తున్న భారీ వర్షాలకు ప్రాజెక్టుకు వరద ఉధృతి పెరగడంతో అధికారులు ఇరవై నాలుగు గేట్లను ఎత్తి లక్ష ఇరవై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై రెండు క్యూసెక్కుల నీటిని ఎగువ గోదావరిలోకి విడుదల చేస్తున్నారు. అధికారులు ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉంటూ నీటి నిల్వలను క్రమబద్ధీకరిస్తున్నారు. తాలిపేరు ప్రాజెక్టు పూర్తి సామర్థ్యం డెబ్బై నాలుగు మీటర్లు కాగా ప్రస్తుతం వాటర్ లెవెల్ డెబ్బై మూడు మీటర్లుగా కొనసాగుతోంది. ప్రాజెక్టు వాటర్ ఇన్ఫ్లో లక్ష ముప్పై ఒక్క వేల ఎనిమిది వందల నలభై ఆరు క్యూసెక్కులుగా కొనసాగుతుంది. తాలిపేరు పరివాహక ప్రాంతాల్లో చేపలు పట్టే వారిని చేపల వేటకు వెళ్లొద్దని అధికారులు హెచ్చరిస్తున్నారు. Reporting S R seven T V news, reporting Tulasa Chandi.